సమస్యల పరిష్కారం కోసం ఈ నెల ఇరవై ఏడున ఏజెన్సీ ప్రాంత బందుకు పిలుపునిచ్చిన తుడుం దెబ్బ సంఘానికి తాము పూర్తిగా మద్దతు ఇస్తున్నామని లంబాడ జేఏసీ నాయకులు తెలిపారు. ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో లంబాడ జేఏసీ నాయకులు సమావేశమై మాట్లాడారు. ఫిఫ్త్ షెడ్యూల్ ప్రాంతంలో గిరిజన హక్కులను కాపాడాలని, వెంటనే ట్రైబల్ అడ్వైజరీ కమిటీ వేసి జీవో నంబర్ మూడు స్థానంలో మరో జీవోను తీసుకువచ్చి ఖాళీగా ఉన్న ఇరవై తొమ్మిది శాఖలలోని ఉద్యోగ నియామకాలు గిరిజన నిరుద్యోగులతో భర్తీ చేయాలని అన్నారు. ఈ సమావేశంలో లంబాడి జేఏసీ ఉమ్మడి జిల్లా శాఖ ప్రధాన కార్యదర్శులు బానోతు జగన్, బానోత్ రామారావు, ఉపాధ్యక్షులు నేతావత్ రామ్దాస్ నాయక్, సలహాదారులు జాదవ్ గోపాలరావు, కార్యదర్శి రాథోడ్ సుధాకర్, జాదవ్ వసంతరావు, లంబాడి గిరిజన ఐక్యవేదిక ఉమ్మడి జిల్లా కన్వీనర్, గిరిజన నిరుద్యోగ జేఏసీ జిల్లా నాయకులు సోమేష్, శివప్రసాద్, దినేష్, రాజ్ కుమార్, సందీప్, కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
ఇరవై ఏడవ తేదీ నాడు జరిగే ఏజెన్సీ సంపూర్ణ భద్రతకు మా ట్రైబల్ నిరుద్యోగుల తరపున మరియు జేఏసీ తరపున మరియు సంఘ నాయకుల తరపున మేము మన తుడుం దెబ్బ వాళ్లకు ఖచ్చితంగా మేము మా నిరుద్యోగుల తరపున మద్దతు ప్రకటిస్తాము. అదేవిధంగా ఏదో గత పన్నెండు సంవత్సరాల నుండి ఎన్నో బ్యాక్లాగ్ పోస్టులు ఖాళీ ఉన్న గత స్పెషల్ డిఎస్సి నిర్వహించకపోవడం ఈ ప్రభుత్వం పైన మేము ఆశలు పెంచుకున్నాము. కాబట్టి వెంటనే మాకు ఒక ప్రత్యేక డిఎస్సి ఏర్పాటు చేయాలి అని. ఏజెన్సీ ప్రాంతంలో చాలా కష్టాలున్నాయి. గత రెండు సంవత్సరాల నుండి మేము జీవో నంబర్ త్రీ కోసం ఎంతో కష్టపడుతున్నాం గిరిజన ఆదివాసీ విద్యార్థులము. దీనికి ప్రత్యేకంగా చట్టం తీసుకువచ్చి మాకు ప్రత్యేక ట్రైబల్ అడ్వైజర్ కమిటీ ఏర్పాటు చేసి నిరుద్యోగులను న్యాయం చేయాలని, అదేవిధంగా గ- గత తుడుం దెబ్బ వాళ్ళు చెప్తున్న ఎస్టీ లంబాడీల నుంచి తొలగించాలి అని వాళ్ళకి చెప్- ఒకే ఒక డిమాండ్ అండి. మేము కూడా లంబాడి వలసవాదులకు మేము కూడా వ్యతిరేకమే, నూటికి నూరు శాతం చెప్తున్నాం. మేము మేము కూడా నష్టపోయాము. ఇప్పుడు ఈ నష్టపోకుండా మనం అందరం చూద్దాం. అదేవిధంగా three one three one seven zero ద్వారా కూడా మా ట్రైబల్ ఉద్యోగస్తులు ఉద్యోగస్తులు చాలా నష్టపోతున్నారు. ఎక్కడో నుంచి నాన్ ట్రైబల్ వచ్చి ఇక్కడ ఉద్యోగాలు చేయడం వలన మాలాంటి ఉద్యోగాలు కూడా రాకపోవడం జరుగుతుంది. కాబట్టి తుడుం దెబ్బ వాళ్ళు మరియు గిరిజన ఆదివాసీ తరఫున మేము కూడా బంద్కు పిలుపునిస్తున్నామని ప్రకటిస్తున్నాం.